ఇకపై బ్యాంక్ లోన్లకి సిబిల్ స్కోర్ అవసరం లేదు. కేంద్రం ఇచ్చిన బిగ్ అలర్ట్ ఇది. సాధారణంగా మనం బ్యాంక్ లోన్ కోసం వెళ్ళినప్పుడు బ్యాంక్ వాళ్ళు మన సిబిల్ స్కోర్ని చెక్ చేస్తారు. స్కోర్ బాగున్న వాళ్ళకే లోన్లు ఇవ్వడానికి బ్యాంకులు కూడా ముందుకొస్తాయి. దీనివల్ల చాలా మంది లోన్లు పొందడంలో కొంచెం ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. అదేంటంటే ఇకపై బ్యాంక్ లోన్కి సిబిల్ స్కోర్తో పని లేదు, సిబిల్ స్కోర్ అవసరం లేదు అని చెప్పింది. బట్ ఒక కండిషన్ పెట్టింది. బ్యాంక్ లోన్ తీసుకోవాలంటే మంచి క్రెడిట్ స్కోర్ ఉండాలి అని చెప్తుంటారు. ఇంకా ఈ పర్సనల్ లోన్ లాంటి అన్సెక్యూర్డ్ లోన్స్కి అయితే ఈ స్కోర్ని కంపల్సరీ అడుగుతాయి బ్యాంక్స్. ఆరు వందల యాభై ఆ పైన స్కోర్ ఉండి మీ లోన్ డిఫాల్ట్ కాకపోతే మాత్రమే మీకు లోన్స్ ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకొస్తాయి. అయితే మరి ఈ క్రెడిట్ స్కోర్ గురించి తెలియని వాళ్ళు, అసలు స్కోరే లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అనే డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి. దీనిపైన లేటెస్ట్ గా కేంద్రం ఇలా క్లారిటీ ఇచ్చింది. ఫస్ట్ టైం లోన్ కోసం అప్లై చేసిన వారికి క్రెడిట్ స్కోర్ తక్కువగా ఉన్నా లేకపోతే జీరో ఉన్నా కూడా బ్యాంకులు వాళ్ళ లోన్ అప్లికేషన్ ని తిరస్కరించకూడదు, అసలు తిరస్కరించలేవు అని గతంలో ఆర్బీఐ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని మరొకసారి కేంద్ర మంత్రి రిపీట్ చేశారు. ఆర్బీఐ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఆరవ తేదీన జారీ చేసిన మాస్టర్ డైరెక్షన్ ప్రకారం ఈ క్రెడిట్ ఇన్స్టిట్యూషన్లు ఫస్ట్ టైం లోన్ కోసం అప్లై చేసుకునే వారికి కేవలం క్రెడిట్ హిస్టరీ లేదు అన్న కారణంతో ఆ అప్లికేషన్ ని తిరస్కరించకూడదు అని చెప్పింది. అంటే లోను దరఖాస్తు కోసం ఆర్బీఐ ఎలాంటి కనీస క్రెడిట్ స్కోర్ ని నిర్దేశించలేదు. అయితే బ్యాంకులు కూడా తమ ఫినాన్షియల్ నీడ్స్, అలాగే వాటి బోర్డ్స్ ఆమోదించిన విధానాలు, రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్, ఈ క్రెడిట్ ఇన్ఫర్మేషన్ నివేదిక వంటి కీలక అంశాల పరిగణలోకి తీసుకుని లోన్ ఇవ్వాలా వద్దా అనే అంశంపై డెసిషన్ తీసుకుంటాయని కేంద్ర మంత్రి మరొకసారి చెప్పారు. ఫస్ట్ టైం లోన్ తీసుకునే వారికి కనీస సిబిల్ స్కోర్ అనేది తప్పనిసరి కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ బ్యాంకులు సైతం క్రెడిట్ హిస్టరీ లేదని మీ లోన్ అప్లికేషన్స్ ని రిజెక్ట్ చేయకూడదు.